Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ లేని పెళ్లి ఎనిమిదవ భాగాన్ని వినేద్దాం. ఎర్రబడ్డ శివాన్స్ కళ్ళని చూస్తూ కోపంతో బిగించిన చేతి మీద చెయ్యి వేసి, మీరు వద్దు అనుకున్న వాళ్ళు నాకు వద్దు, ఇంకొకసారి ఆవిడికి రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడను. ఇప్పుడు మీకు ఆవిడ గురించి నాతో చెప్పడం ఇష్టం లేదు అంటే చెప్పకండి అంటుంది ఇషాని నెమ్మదిగా. తనని తాను కంట్రోల్ చేసుకుని, లేదు చెప్తాను, ఎన్నో ఇయర్స్గా నా మనసులోనే ఉండిపోయిన విషయం, లవ్ అన్నా పెళ్ళన్నా భయపడేలా చేసిన విషయం నీకు చెప్పాలి. ఆరవ తర్వాత నేను నమ్మిన వ్యక్తి నువ్వే, అందుకే నీకు చెప్పాలి అనుకుంటున్నా అని బలంగా ఊపిరి తీసుకుని వదిలి ఇషాని ఒడిలో తలపెట్టుకుని పడుకుని స్టార్ట్ చేస్తాడు. నేను పదవ తరగతి వచ్చే వరకు రెంట్ హౌస్లో ఉండేవాళ్ళం. అమ్మా నాన్నది లవ్ మ్యారేజ్. రెండు ఇళ్లల్లోనూ ఒప్పుకోకపోయేసరికి ఇంటి నుంచి వచ్చేసి పెళ్లి చేసుకున్నారు. తర్వాత వన్ ఇయర్కి నేను పుట్టానంట. ఆ తర్వాత మా నానమ్మ తాతయ్య వచ్చేసారంట. అప్పుడప్పుడు నా కోసం అలా నాకు మూడేళ్ళున్నప్పుడు ఒకసారి వస్తుంటే బస్ యాక్సిడెంట్ అయ్యి ఇద్దరు చనిపోయారంట. పెళ్ళప్పటి నుంచే జాబ్ చేసే నాన్న తర్వాత మేనేజర్గా ఒక ప్రైవేట్ కంపెనీలో వర్క్ చేసేవాడు. చిన్నప్పటికీ చిన్నప్పటికీ నాకు అమ్మంటే చాలా ఇష్టం. నాకు నచ్చిన వంటలు చేసేది, నన్ను షాపింగ్స్కి తీసుకుని వెళ్ళేది, నేను కావాలి అన్న వస్తువు నాకు తీసిచ్చేది, నన్ను చిన్న మాట కూడా అనదు. ఇంకా చెప్పాలంటే నాన్న అరిచేవాడు, ఎందుకు డబ్బులు వేస్ట్ చేస్తున్నారని. అయినా అమ్మ వినేది కాదు, తనకి నచ్చినట్టు ఉండేది. అలా హ్యాపీగా గడిచిపోయేవి రోజులు మాకు. ఆ రోజు స్కూల్ ఆఫ్టర్నూన్ నుంచి బంద్ అని ఇంటికి పంపించేశారు. ఆరవ్కి బాయ్ చెప్పి అమ్మతో మూవీకి వెళ్దామని ఉత్సాహంగా ఇంటికి వచ్చా. డోర్ ఓపెన్లోనే ఉండేసరికి డైరెక్ట్గా అమ్మ వాళ్ళ రూమ్కి వెళ్ళా. అక్కడ అని ఆపేసి ఇషాని చేతిని గట్టిగా పట్టుకుంటాడు. కళ్ళల్లో నీళ్లు కారిపోతుంటే ఇషానికి అక్కడ ఏం జరిగి ఉంటుందో కొంచెం అర్థమవుతుండేసరికి శివాన్స్ కళ్ళు తుడిచి, ప్లీజ్ ఇంకా ఆపేయండి, చెప్పకండి, ఇంకా మీరు ఇంత బాధపడడం నేను చూడలేను అంటుంది బాధగా. It's okay, చెప్పనివ్వు నన్ను అని అమ్మ వాళ్ళ డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళేసరికి అక్కడ అమ్మ ఇంకా ఎవరితోనో బట్టలు లేకుండా ఉంది. ఆ ఏజ్కి నాకు అర్థం కాకపోయినా అలా ఉండడం నచ్చలేదు నాకు. వెంటనే వెళ్ళి వాడిని కొట్టి అమ్మకి దుప్పటి కప్పాను. అప్పటి వరకు వాళ్ళకి నేను వచ్చింది కూడా తెలియదు. ఒక్కసారిగా నన్ను చూసిన వాడు ఫాస్ట్గా తన బట్టలు వేసుకుని వెళ్ళిపోయాడు. అమ్మ వాష్రూమ్కి వెళ్ళి కాసేపటి తర్వాత బయటికి వచ్చింది. రావడం రావడమే కోపంగా చేతికి బెల్ట్ తీసుకుని ఇష్టం వచ్చినట్టు కొట్టింది. ఎందుకు కొడుతుందో తెలియక భయంతో కాసేపటికి స్పృహ కోల్పోయా. కళ్ళు తెరిచేసరికి నాన్న ఉన్నారు నా పక్కన కూర్చొని. అమ్మ కనిపించక నాన్న అమ్మ ఎక్కడా అని అడిగితే మనల్ని వదిలి వెళ్ళిపోయింది, మీ అమ్మకి నేను నువ్వు అవసరం లేదంట అని చెప్పి కన్ను నన్ను కౌగిలించుకొని ఏడ్చాడు. నాకు ఏమీ అర్థం అవ్వలేదు. నేను అలా చూడడం వల్ల అమ్మకి కోపం వచ్చి వెళ్ళిపోయిందేమో అని నాన్నకి చెప్పా అదే విషయం. నీ తప్పు లేదు నాన్న, తప్పెవరిది అన్నా ఉంటే అది నాది, అలాంటి దాన్ని చూసి చేసుకున్నందుకు. ఈ రోజు నుంచి మన లైఫ్లో ఆవిడ లేదు, నువ్వు నేను మాత్రమే ఉన్నాం. అప్పటి నుంచి అమ్మ గురించి ఆలోచించడం మానేశా. అప్పటి అంత బాధలు నాకు తోడున్నది ఆరవ్. ఇద్దరికీ అర్థం కాని ఏజ్. ఏ ఏజే అయినా వాడు నాతోనే అంటిపెట్టుకొని ఓన్ బ్రదర్లా చూసుకున్నాడు. ఏజ్ పెరుగుతూ ఉండేసరికి ఆటోమేటిక్గా అర్థమవుతుంది కదా అప్పుడు అమ్మ చేసిన పనేంటో. అప్పటి వరకు అమ్మంటే ఉన్న కాస్త ప్రేమ కూడా అసహ్యంగా మారిపోయింది. నేను ఇంటర్లో ఉన్నప్పుడు ఒక షాపింగ్ మాల్లో ఆవిడ మళ్ళీ నాకు కనిపించింది. లగ్జరీ కార్లో, చేతిలో మూడు నాలుగు సంవత్సరాల బాబుతో, పక్కన వేరే వ్యక్తి చేయి పట్టుకుని పోజ్గా రెడీ అయ్యి కనిపించింది. ఆ వ్యక్తి నేను అమ్మతో చూసిన అతను కాదు. నన్ను చూసింది గుర్తుపట్టిందేమో అనుకున్నా. అస్సలు పట్టించుకోకుండా వెళ్ళిపోయింది. నా మనసాగక వాళ్ళనే ఫాలో చేశాను. ఆవిడికి డౌట్ వచ్చి వెనక్కి తిరిగి నన్ను చూసి ఇప్పుడే వస్తానని పక్కనున్న అతనితో చెప్పి నా వైపు వచ్చింది. పట్టి పట్టి నన్ను చూసి నువ్వు రాజశేఖర్ కొడుకువేనా అని అడిగింది. నేనైతే షాక్లో ఉండిపోయా. రాజశేఖర్ కొడుకేంటి, తనకి కూడా కొడుకునే కదా అని. చూడు, మీ లైఫ్లో నుంచి నేను వచ్చేసాను, దయచేసి నా లైఫ్లో ఇంటర్ఫియర్ అవ్వకండి. నేను నా భర్తతో కొడుకుతో కావలసినంత డబ్బుతో రిచ్గా హ్యాపీగా ఉన్నాను. మళ్ళీ మీరు ఎదురొచ్చి ఆ మిడిల్ క్లాస్ లైఫ్ని నాకు గుర్తు చేయకండి. మీకంటే తప్పదు, అందులోనే మగ్గిపోండి. ఆ దరిద్రాన్ని మళ్ళీ నాకు చూపించకు. కావాలి అంటే అప్పుడప్పుడు వచ్చి కనిపించు, డబ్బులు ఇస్తాను అని తన విజిటింగ్ కార్డు ఇచ్చి వెళ్తుంటే నేను ఆపి తన కార్డు తనకే ఇచ్చి, వీడి దగ్గరైనా నమ్మకంతో ఉండు, డబ్బులు పోగానే దారిన వదిలేసి పోకుండా, నీలాంటి ఆవిడను నా తల్లిగా ఈ జన్మకి ఎవరికీ చెప్పను అని కోపంగా వచ్చేసా. కనీసం బాగున్నావా అన్న ఒక్క మాట కూడా నోట్లో నుంచి రాలేదు. అంటే డబ్బుల కోసం మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయిందా? అలాంటప్పుడు నాన్నని లవ్ చేసి పెళ్లి చేసుకోవడం ఎందుకు? ముందే నాన్న స్టేటస్ తెలుసు కదా, చేస్తే చేసుకుంది, నన్నెందుకు కనడం? చాలా బాధ, కోపం వచ్చేసాయి. ఎవరి మీద చూపించాలో తెలియలేదు. నేను చూసిన అమ్మాయిల్లో చాలా వరకు డబ్బు పిచ్చి ఉన్న వాళ్ళే కనిపించారు నాకు. అందుకే అమ్మాయిలంటే ద్వేషం ఏర్పడిపోయింది. ఆ రోజు వరకు నాన్న బిజినెస్ స్టార్ట్ చేసిన నేను దాంట్లో ఇన్వాల్వ్ అవ్వలేదు. ఆ తర్వాత స్టడీ ఎంత ఇంపార్టెంటో బిజినెస్లో ఇన్వాల్వ్ అవ్వడం కూడా అంతే ఇంపార్టెంట్ అనుకుని ఫోకస్ వాటి వాటి రెండింటి మీదే పెట్టాను. ఇది నా లైఫ్లో జరిగిన వర్స్ట్ మూమెంట్. అందుకే నాకు ప్రేమలన్నా పెళ్ళిళ్ళన్నా నమ్మకం లేదు. కానీ ఒక రాక్షసి నా లైఫ్లోకి వచ్చి ఏవైతే వద్దనుకున్నానో అన్నీ పరిచయం చేసింది అని ఈశాని ముక్కు పట్టుకుని లాగుతూ అంటాడు శివాన్స్. కానీ అతని కళ్ళల్లో నీళ్లు మాత్రం కారుతూనే ఉంటాయి. అతని మొహంలో బాధ ఉన్నా బయటికి మాత్రం చిరునవ్వుతో కవర్ చేస్తుండడం తెలుస్తుండేసరికి అలానే ముందుకు వంగి నుదుటి మీద ముద్దు పెడుతుంది ఇషాని. అలానే కాసేపుండి ఆ టైంలో మీ పెయిన్ ఊహించలేకపోతున్నా, అంత చిన్న ఏజ్లో అలా అని మాట్లాడలేక ఏడ్చేస్తుంది ఇషాని. శివాన్స్ లేచి కూర్చొని ఇషానిని ఒడిలోకి లాక్కొని, అది నా లైఫ్లో గడిచిపోయిన చేదు నిజం, నీకు తెలియాలి కాబట్టి చెప్పా, ఇంకా దాని గురించి ఆలోచించడం మానేసేయ్ అని భుజం మీద తల ఆంచి చెప్తాడు. వెనక్కి తిరిగి శివాన్స్ని హగ్ చేసుకుని మౌనంగా ఉండిపోతుంది ఇషాని. షాను బేబీ, నువ్వు ఇలా ఇంత దగ్గరగా ఉంటే నాకేదో చేయాలనిపిస్తుంది అని ఇషాని నడుం మీద చెయ్యి వేస్తాడు శివాన్స్. ఏకాంతంలో అలా తను టచ్ బాగుండి ఏదో లోకానికి తీసుకెళ్తున్న ఫీలింగ్ కలుగుతున్నా ఇప్పుడు ఈ మూమెంట్ కానీ ఈ సిచ్యువేషన్ కానీ అస్సలు సరైనది కాదు అనిపించి దూరం జరిగి శివాన్స్ పక్కన కూర్చుంటుంది ఇషాని. కాసేపు ఇద్దరు మౌనంగా అంటారు. తర్వాత ఇషానిని నోరు విప్పి, మా నాన్న మీకు ఎప్పటి నుండో తెలుసు అని అడుగుతుంది.
అదేంటి అలా అడుగుతున్నావు? మ్యారేజ్ టైం నుంచి తెలుసు అంతే అంటాడు శివాన్స్. నాకు అబద్ధం చెప్పాలని ట్రై చేయకు. మా నాన్న అంత తొందరగా ఎవరితోనూ కలిసిపోడు. అలాంటిది పెళ్లిలో కానీ ఇక్కడికి వచ్చినప్పుడు కానీ ఇప్పుడు అక్కడ కూడా ఎంత క్లోజ్గా ఉంటున్నాడో నీతో. పైగా పిల్లలు వచ్చినప్పుడు వాళ్ళు నిన్ను ఇదివరకే చూశామని చెప్తుంటే నాన్న కంగారుగా కవర్ చేయడం, నువ్వు నాన్న సైగ చేసుకోవడం అన్నీ చూశాను నేను. ఇప్పుడు చెప్పండి నిజమేంటో అంటుంది. చెప్పా కదే నువ్వు టాలెంటెడ్ రాక్షసివి అని, అన్నీ గమనిస్తూనే ఉన్నావన్నమాట. టాపిక్ డైవర్ట్ చేయకుండా అడిగిన వాటికి ఆన్సర్ ఇస్తా అన్నావుగా, ఫస్ట్ ఆన్సర్ చేయి. నిన్ను కాలేజీలో ఫస్ట్ టైం చూశానన్నా కదా, ఆ రోజే మిమ్మల్ని ఫాలో అయ్యి మీ ఇంటి అడ్రస్ తెలుసుకున్నా. అలాగే మీ నాన్న ఏ కాలేజీలో వర్క్ చేస్తున్నాడో కూడా. ఆ తర్వాత రోజు నువ్వు నన్ను కలిసి వెళ్ళాక నేను మీ నాన్నని కలిసి ముందు రోజు నేను ఫీల్ అయింది, ఆ తర్వాత రోజు నువ్వు మాట్లాడింది మొత్తం చెప్పి మీ అమ్మాయి నాకు ప్రపోజ్ చేసింది అంటే తనని వదలను ఎప్పటికీ అని చెప్పా. మీ నాన్న కాసేపు ఆలోచించి నువ్వు చెప్పింది నాకు ఓకే, ఎందుకంటే మా అమ్మాయి గురించి నాకు బాగా తెలుసు, తన థింకింగ్, ఆలోచన విధానం అన్నీ. సో తను రాంగ్ డెసిషన్ తీసుకోదు తన లైఫ్ గురించి అని. కాకపోతే నా తరపున చిన్న కండిషన్, లవ్ పేరు చెప్పుకుని విచ్చలవిడిగా తిరిగి తర్వాత నచ్చకపోతే వదిలేసే వాళ్ళని నేను చాలామందిని చూస్తున్నా. నువ్వు ఆ బాపతు కాదని నాకు నమ్మకం కలగాలి. ఇంకా మా అమ్మాయి గురించి అంటావా, తను ఒక్కసారి ఒకరిని ఇష్టపడిందంటే ప్రాణం పోయినా వదలదు. అలాగే కాలేజీలో ఏం జరిగినా నాకు చెప్పకుండా ఉండదు అన్నారు. ఆ తర్వాత నేను నా గురించి చెప్పి కావాలి అంటే ఎంక్వైరీ కూడా చేసుకోమని చెప్పి వచ్చేసా. ఆ తర్వాత కాల్స్ మాట్లాడేవాళ్ళం అప్పుడప్పుడు, ఆ తర్వాత బయట కలిసేవాళ్ళం. అలా మా బాండింగ్ పెరిగింది అని ముగిస్తాడు శివాన్స్. అంటే నేను ప్రపోజ్ కూడా చేయకముందే మా నాన్న నీకు తెలుసు. వామ్మో వామ్మో, నా వెనక ఇద్దరు ఎంత ప్లాన్ వేశారు. మా నాన్న అయితే అస్సలు తనకి ఏమీ తెలియదు అన్నట్టు యాక్టింగ్ చేసి నేను చెప్పే ప్రతిదీ వినేవాడు, ఏమీ తెలియనట్టు అని ఇంకా మాట్లాడేదే టక్కున ఆగిపోయి, అంటే మనకి సంబంధించిన ప్రతిదీ మా నాన్నకి తెలుసు, ఈవెన్ నీ కండిషన్స్, లాస్ట్ డే ప్రపోజల్స్, నీ రిజెక్షన్, నువ్వు నన్ను ఫాలో అవ్వడం ప్రతిదీ. వెయిట్ వెయిట్ వెయిట్, మన మ్యారేజ్ అగ్రిమెంట్ గురించి కూడా తెలుసా మా నాన్నకి అని అనుమానంగా అడుగుతుంది ఇషాని. అంటే అది అని శివాన్స్ నసుగుతూ ఉండేసరికి ఇషాని అందుకొని, అంటే ఇద్దరికి ఇద్దరు అన్నీ తెలుసు కూడా ప్రతిదీ నా దగ్గర దాచారు. ఈ రోజు వరకు అగ్రిమెంట్ గురించి నాన్నకు తెలియదు, తెలిస్తే ఎంత బాధపడతారని నాలో నేనే నలిగిపోయా. కానీ మీరు నన్ను పిచ్చిదాన్ని చేశారు అని అరుస్తూ చెప్తుంది. అది కాదు షాను అని శివాన్స్ నచ్చ చెప్పాలని చూసినా వినకుండా మీ ఇద్దరు నా ఎమోషన్స్తో ఆడుకున్నారు. నువ్వంటే సరే, కానీ మా నాన్న కూడా అదే తీసుకోలేకపోతున్నాను. నేను ఇంకా ఆ ఇంటికి వెళ్ళను, నువ్వు వెళ్ళి చెప్పేసి నా వస్తువులు తీసుకురా అంటుంది ఇషాని. అరే ఏం మాట్లాడుతున్నావు, మీ నాన్న ఇదంతా నీ మీద ప్రేమతో చేశారు, నువ్వు ఎక్కువగా ఊహించుకుని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుకు, పద మనం వెళ్దాం మీ ఇంటికి అని ఇషాని చేయి పట్టుకుంటాడు శివాన్స్. నేను రాను, నన్ను వదులు, నువ్వు బలవంతంగా నన్ను అక్కడికి తీసుకెళ్లాలనుకున్నావంటే ఇక్కడి నుంచి నేను వెళ్ళిపోతా అని సీరియస్గా చెప్తుంది కన్నీళ్ళు తుడుచుకుంటూ.
అది కాదు షాను, మేము ఏం చేసినా అది నీ మంచి కోసమే చేశాం. ఇంకా మీ నాన్న అయితే వరల్డ్లోనే బెస్ట్ నాన్న తెలుసా. నీ ఇష్టాయిష్టాల దగ్గర నుంచి ప్రతి దగ్గర నుంచి ప్రతిదీ చెప్పేవారు నాకు. నేను నిన్ను బాగా చూసుకోవాలని, అలాంటిది ఆయన నిన్ను బాధ పెట్టేలా చేస్తారా చెప్పు. మేము దాచడం వెనక రీజన్ ఉంటుంది అని అనుకోవచ్చు కదా. ఓకే, ఏం రీజనో చెప్పు, సైలెంట్గా నీ వెంట వస్తాను అంటుంది ఇషాని. ఇప్పుడు చెప్పలేనురా, టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా చెప్తా. అప్పటి వరకు ప్లీజ్ నార్మల్గా ఉండు. సరే చెప్పకు, ఇలానే ఉండు, ఒక బండ మనిషిలా అన్నీ లోపలే దాచుకొని అని కోపంగా కిందికి వెళ్తుంది ఇషాని. అనవసరంగా చెప్పినట్టున్నాను దీనికి, ఇప్పుడు ఎంత పెంట చేస్తుందో. పైగా మామతో నార్మల్గా లేకపోతే ఆయన బాధపడతాడు. ఇప్పుడు ఈ రాక్షసిని కన్విన్స్ చేయాలి ఎలాగోలా అని ఇషానిని వెతుక్కుంటూ కిందికి వస్తాడు. చుట్టూ చూస్తూ వస్తున్న శివాన్స్కి కిచెన్ గట్టు మీద కూర్చొని సర్వెంట్స్ని పరిచయం చేసుకుంటూ కనిపిస్తుంది ఇషాని. ఇంతకు ముందేగా అంత కోపం చూపించి కిందికొచ్చింది, ఇంతలోనే వీళ్ళతో పరిచయ కార్యక్రమాలు మొదలుపెట్టిందని తల కొట్టుకొని కిచెన్లోకి వెళ్తాడు. శివాన్స్ని చూసి కూడా పట్టించుకోకుండా వాళ్ళతో మాట్లాడుతూ ఉంటుంది. శివాన్స్ని చూసిన మెయిడ్స్ అక్కడి నుంచి వెళ్ళిపోతే ఇషాని కిచెన్ గట్టు దిగనివ్వకుండా రెండు వైపులా చేతులు వేసి, షాను బేబీ ప్లీజ్, అమ్మ అమ్మ నువ్వు అలా కోపంగా ఉండకు అని బ్రతిమాలుతూ చెప్తాడు. నాది కోపం కాదు బాధ, అది నీకు అస్సలు అర్థం కాదు అని బలవంతంగా శివాన్స్ చేతుల్ని విడిపించుకోవాలని చూస్తుంది. అర్థమవుతుంది బేబీ, నువ్వు అర్థం చేసుకుంటావని చెప్పా, ఇలా రివర్స్ అవుతావనుకుంటే అస్సలు చెప్పున్ను. హా, చెప్పకుండా అన్నీ హైడ్ చేసి మామ అల్లుళ్ళు ఇంకెన్ని నాటకాలు ఆడేవాళ్ళో అని చిన్నగా శివాన్స్ బుగ్గ మీద ఒక స్లాప్ ఇస్తుంది ఇషాని. సరే నువ్వెలా అయినా అనుకో అని తనని ఎత్తుకుంటాడు శివాన్స్. పడిపోతాను అనే భయంతో శివాన్స్ మెడ చుట్టూ చేతులు వేసి గట్టిగా పట్టుకుంటుంది. పడేయంలే భయపడుకో అని, మనం ఈ నైట్ హైదరాబాద్ వెళ్ళాలి, వస్తావా నాతో, లేదంటే ఇక్కడే మీ నాన్న వాళ్ళతో ఉంటావా అని అడుగుతాడు ఇషానిని మోస్తూ తన రూమ్ వైపు అడుగులేస్తూ. అదేంటి ఈరోజే మనం వెళ్తే మామయ్య గారు ఒంటరిగా ఉంటారు కదా, ఈ వయసులో ఆయన ఒంటరిగా ఎందుకు ఉండడం, మనం ఇక్కడే ఉండిపోదాం. మనం వెళ్తుంది వర్క్ మీద, so two or three days ఉండి వచ్చేస్తాం, ఏదో నెలల సంవత్సరాలు ఉండేటట్టు చెప్తున్నావు అంటాడు శివాన్స్. నాకేం తెలుసు వర్క్ మీద వెళ్తున్నామని, అందుకని చెప్పా అంతే అని మూతి ముడుచుకుని చెప్తుంది ఇషాని. ఇషానిని బెడ్ మీద కూర్చోబెట్టి తను కింద కూర్చొని ఈశాన్యం ఒడి ఈశాని ఒడిలో తలపెట్టి, ఆవిడ వెళ్ళిపోయాక నాన్నకి నేనే ప్రపంచం అయ్యా. నాన్న ఎంత వర్క్లో ఉన్నా నన్ను ఎప్పుడూ నిర్లక్ష్యం చేయలేదు. తండ్రి ప్రేమతో పాటు తల్లి ప్రేమ కూడా నాన్నే ఇచ్చారు నాకు. నేను కంపెనీ బాధ్యతలు తీసుకున్నాక నాన్నకి వీటినన్నిటి నుంచి రిలీఫ్ ఇచ్చి మన బేబీని ఆయనకి అప్పగించి ఆయనకి ఈ స్ట్రెస్ నుంచి రిలీఫ్ ఇవ్వాలని మీ నాన్నతో మాట్లాడిన రోజే డిసైడ్ అయ్యా అంటాడు శివాన్స్. మన బేబీ అని శివాన్స్ అన్నమాట చెవుల్లో మారుమోగుతుంటే ఫేస్లో సిగ్గుతో పాటు బాడీ మొత్తం గూస్ బంప్స్ వచ్చేస్తాయి ఇషానికి.
ఇషాని ఏం మాట్లాడకపోయేసరికి తల ఎత్తి చూసిన శివాన్స్కి మొహంలో సిగ్గు సిగ్గు కల వచ్చిన గ్లోతో మెరుస్తూ ఉంటుంది ఇషాని. తనని అలానే చూస్తూ, బేబీ తొందరగా ఒక బుజ్జి బేబీకి ప్లాన్ చేద్దామా అని అడుగుతాడు శివాన్స్ కారం గారంగా. పళ్ళు రాలిపోతాయి అలాంటి కోరికలు కోరుకున్నావంటే. మీ సీక్రెట్స్ అన్నీ నువ్వు మొత్తం నాకు చెప్పే వరకు మన ఇద్దరి మధ్య అలాంటిది అస్సలు ఊహించకు. అలానే ఇంకోటి, మన అగ్రిమెంట్ అయ్యాక అందరికీ చెప్పి రిజిస్టర్ మ్యారేజ్ ప్లాన్ చేయి, సేమ్ డేట్కే. ఆ తర్వాతే మన మొదటి రోజు మొదటి రాత్రి అని అంటుంది ఇషాని. అంటే సంవత్సరం వరకు అలా ఆగాలా అని షాక్ అయ్యి అడుగుతాడు శివాన్స్. ఎస్ బేబీ అని నవ్వుతూ శివాన్స్ బుగ్గగిల్లుతుంది ఇషాని. ఒసే అన్యాయమే ఇది, ఇప్పటికే నీకు దూరంగా ఉండడానికి ఎంత కష్టపడ్డానో నాకు తెలుసు, ఇంకా దూరం అంటే నా వల్ల కాదే అని మరింత గారంగా అడుగుతాడు శివాన్స్. అన్యాయం లేదు, ఆవకాయ దబ్బా లేదు, ఇదే ఫైనల్, కాదంటే చెప్పు, అగ్రిమెంట్ అయ్యాక నీ దారి నీది నా దారి నాది అని కన్నింగా నవ్వుతూ చెప్తుంది ఇషాని. ఇషాని వైపు షాక్ అయి చూస్తూ, నా కూతురుతో అంత ఈజీ కాదని మీ నాన్న చెప్తే నమ్మలేదే నేను, ఇప్పుడు లైవ్లో చూస్తున్నా నువ్వెంత రాక్షసువో అని. ఇక ముందు కూడా చాలా చూస్తావు బేబీ కన్ను కొడుతుంది ఇషాని. బాబోయ్ అని తల విదిల్చి, అది సరే ఆరవ్ ఏం చెప్పాడు నీకు? నువ్వే మామయ్యకి నన్ను లవ్ చేస్తున్నానని చెప్పి నన్ను చూపించి మాట్లాడడానికి వెల్ వెళ్ళమన్నావంట కదా, అది నన్ను ఫాలో అయ్యేది, ఇంకా ఆనంద్తో వీడియో చూసినప్పుడు నీ రియాక్షన్, నన్ను ఫాలో చేయడం ఇవన్నీ చెప్పాడు. కానీ మా నాన్నతో కుమ్మక్కైన విషయం మాత్రం చెప్పలేదు అంటుంది ఇషాని. వాడికి ఏం చెప్పాలో ఎంతవరకు చెప్పాలో తెలుసు, అందుకే ఎంత చెప్పాలో అంతవరకే చెప్పి వదిలేస్తాడు. అయినా ఆరవ్ నన్ను పెళ్లి చేసుకోమని నిన్ను బ్రతిమలాడాడు అన్నావు, అసలు ఆరవ్ ఏం చెప్పాడు కంప్లీట్గా చెప్పు నాకు. చెప్పను, చెప్పాల్సిన అవసరం కూడా లేదు. మీరెలా మీ సీక్రెట్స్ మెయింటైన్ చేస్తారో నేను అలానే మెయింటైన్ చేస్తా. పక్కా శాడిస్ట్వే నువ్వు, చూడ్డానికేమో అమాయకత్వానికి బ్రాండ్ అంబాసిడర్లా ఉంటావు, కానీ నీతో ట్రావెల్ చేస్తేనే తెలుస్తుంది నువ్వెంత సైకోవోనో అని అంటాడు Shivans. Thank you for your compliments, నాకు ఆకలి వేస్తుంది, పద తిందాం ఫస్ట్. ఇప్పటి వరకు నన్ను తిన్నది సరిపోలేదా మేడం గారికి అని వెటకారంగా అంటాడు శివాన్స్. సరిపోలేదు, ఇంకా కడుపులో ఖాళీ ఉంది, అందుకే కిందికెళ్ళి వండినవి కూడా తింటాను, వస్తే నీకు ఫుడ్ ఉంటుంది, లేదంటే ఒక్క మెతుకు కూడా దొరకదు అని పొగరుగా చెప్పి కిందికి వెళ్తుంది ఇషాని. నువ్విలా ఉంటే చాలా క్యూట్గా ఉన్నవి రాక్షసి అని నవ్వుకుంటూ వెనకే వస్తాడు శివాన్స్. ఇద్దరు డైనింగ్ టేబుల్ మీద కూర్చోగానే అన్నీ తనకి ఇష్టమైన వంటలే ఉంటాయి. అవి చూసి, ఏంటి రంగమ్మ అన్నీ నాకు నచ్చిన వంటలే చేశారు ఇవాళ నడుగుతాడు శివాన్స్. మేము చేయలేదు బాబు, చిన్నమ్మ వచ్చి చెప్పింది చేయమని, అందుకే చేశాం అని చెప్పి అన్నీ సర్దేసి వెళ్ళిపోతుంది ఆవిడ వీళ్లకు ప్రైవసీ ఇస్తూ. కిచెన్లో కూర్చొని మంతనాలు చేసింది నాకు నచ్చిన వంటలు చేయడానికి ఆ బేబీ, నేను ఇంకా వాళ్ళతో కూడా బాతాకాని కొడుతున్నావు అనుకున్నాను కదే, నేను పరిచయం చేసుకోవడానికి వా వెళ్ళాను, వాళ్ళే ఏం వండమంటారని అడిగారు, చెప్పాను అని ప్లేట్లో అన్నీ పెట్టి కలిపి శివాన్స్ నోటి దగ్గర పెడుతుంది ఇషాని. నీకెందుకు శ్రమ, నేను తింటాను, నువ్వు కూడా వచ్చి కూర్చో అంటాడు శివాన్స్. ఏ నేను తినిపిస్తే అరగదా, లేకపోతే ఏ పురుగుల మందో కలిపి పెడతానని భయపడుతున్నావా?
అది నోరా లేకపోతే మూసీ నదా? అలాంటి మాటలు ఎలా వస్తున్నాయే నీకు అంటాడు శివాన్స్. ఇంకోసారి వేగి అన్నావనుకో ఆ మూసీలోనే ముంచుతా అని నోరు తెరువు అని చెప్తుంది. నువ్వు కూడా తిను అని శివాన్స్ అనేసరికి తను తింటూ శివాన్స్కి తినిపిస్తుంది. తింటున్నంతసేపు ఇషానిని చూస్తూ ఉంటాడు శివాన్స్. తినడం అయ్యాక హ్యాండ్ వాష్కి వెళ్తున్న ఇషానిని ఆపి చైర్లో కూర్చొని నడుం చుట్టూ చేతులు వేసి హగ్ చేసుకుని thank you అని చెప్పి వదులుతాడు శివాన్స్. Thanks కోసం తినిపించలేదు నేను, నీకు తినిపించాలని ఎప్పటి నుండో కోరిక, ఈరోజు తీర్చుకున్నా అంతే అని హ్యాండ్ వాష్కి వెళ్తుంది ఇషాని. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.